భూమి మీదకి మహా గొప్ప జలప్రళయము వచ్చింది అనే విషయము పరిశుద్ధ గ్రంథంలో ఆ, ఆది కాండము ఆరు ఏడు అధ్యాయాలలో వ్రాయబడింది. భయంకరమైన జలప్రళయం అది. ఒక గంట సేపు బాగా వర్షం కురిస్తే మొత్తం నీళ్లుండిపోతాయి. మనకి ఎంత డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నా కూడా రోడ్ల మీద, కాలువలు అన్ని నీళ్లుంటాయి. ప్రియ తమ్ముడు చెల్లి, నలభై రోజులు, forty days day and night కంటిన్యూస్గా ప్రచండమైన వర్షం కురిచిందంట. నూట యాభై మూడు రోజులు ఫుల్ వాటర్ ఉన్నాయి. అంటే ఎంత ఆ జలప్రళయం తీవ్రత చాలా గొప్పగా వచ్చింది. ఎందుకు ఇంత గొప్ప జలప్రళయము భూమి మీదకి వచ్చింది అనే విషయాన్ని మనము దేవుని వాక్యంలో చదివితే అక్కడ ఏముంటుందంటే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. భూమి బలాత్కారముతో నిండిపోయిందంట. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయింది. ప్రియ తమ్ముడు చెల్లి, ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు దేవుడు సృష్టించినటువంటి మనుష్యుడు పాపమునకు ఆకర్షితుడైపోయాడు, బలాత్కారానికి ఆకర్షితుడైపోయాడు, హింసించడానికి, జనుల్ని హింస పెట్టడానికి, బలవంతం చేయడానికి, ఆ దేవుని ఆజ్ఞల మీద తిరగబడటానికి, మనస్సాక్షిని చంపుకుంటూ ఏది మంచో తెలిసి కూడా మంచిని చేయలేని స్థితిలోనికి మనిషి వెళ్ళిపోయాడు. నేను ఇది చదువుతా ఉన్నప్పుడు అనుకుంటాను, ఆ నోవాహు ఆ ఒక అద్భుతం. నోవాహు దేవుని దృష్టి యందు కృప పొందిన వాడయ్యాడంట. ఆ సమయంలో దేవుడు చూస్తాడు, భూలోకంలో ఉన్న మనుషులందరిని చూసినప్పుడు అందరూ చెడిపోయి ఉన్నారు, అందరూ పాపాన్ని ప్రేమిస్తా ఉన్నారు, అందరూ వ్యతిరేకతను ప్రేమిస్తున్నారు, అందరూ తిరగబడడాన్ని ప్రేమిస్తున్నారు. అటువంటి రోజుల్లో విధేయుడిగా, దీనుడుగా, లోబడేవాడుగా, ప్రేమ కలిగిన వాడుగా నోవాహు వారి మధ్యలో ఎలా ఉండగలిగాడు అనేది మనం ఆలోచన చేసినప్పుడు చాలా ఆశ్చర్యము. భూలోకమంతా చెడిపోయింది, మనుషులందరూ చనిపోయారు, భూలోకమంతా దేవుని సన్నిధిని చెడిపోయింది, వారి తలంపులన్నీ చెడిపోయినాయి, చూపులు కూడా చెడిపోయినాయి, వాళ్ళ మాటలు చెడ్డ మాటలు అయిపోయినాయి, వాళ్ళ క్రియలు చెడ్డవైపోయినాయి. అటువంటి దినాలలో నోవహు నీతిమంతుడు. ఆ తరము వారిలో దేవుని ఎదుట నోవాహు నీతిమంతుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రపంచానికి ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చాడు నోవాహు. మనమందరము ఆదాం పిల్లలము అని చెప్తారు. సృష్టి అంతా కూడా ఆదాము నుంచి వచ్చింది. ఆ తర్వాత నోవాహు నుంచి వచ్చింది. ఎందుకంటే నోవాహు కాని సంతానము భూమి మీద ఎవరు కూడా లేరు. ఆ తరము వారిలో నీతిమంతుడిగా నిలబడ్డాడు. తమ్ముడు చెల్లి, లోకాన్ని మనం చూస్తా ఉన్నప్పుడు లోకమంతా కూడా చెడిపోయి ఉండేది. పాపాన్ని ప్రేమిస్తూ ఉంటారు. లోకమంతా పాపాన్ని ప్రేమిస్తూ ఉంటారు. పాపము ఆకర్షణీయంగా ఉండిద్ది. ఒక తమ్ముడు దేవుని సన్నిధికి వచ్చేవాడు. సండే స్కూల్ టైంలో వచ్చేవాడు. ఆ పెద్దవాడు అవుతా ఉన్నప్పుడు ఆ వాక్యం చక్కగా నేర్చుకొని ప్రార్థన చక్కగా చేసేవాడు. తర్వాత ఆ హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ వెళ్ళి కొంతకాలం ఉన్న తర్వాత తమ్ముడు ఆ లోకాన్ని ప్రేమించాడు. దేవుని విడిచిపెట్టి లోకాన్ని ప్రేమించాడు. ఒకసారి ఆ తమ్ముడు కలిసినప్పుడు నేను అడిగాను, తమ్ముడు దేవుని విడిచిపెట్టావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అంటే, అన్నా నేను ఎంజాయ్ చేస్తున్నానన్నా అన్నాడు. ఎంజాయ్ చేస్తున్నావా? ఎట్లా ఎంజాయ్ చేస్తాడు నాకు అర్థం కాలేదు. దేవుణ్ణి విడిచిపెట్టిన మనిషి ఎలా ఎంజాయ్ చేయగలుగుతాడు అని నేను ఆ తమ్ముడు కోసం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు బైబిల్లో చక్కని మాట ఆ ప్రభువును నా దృష్టికి తీసుకుని వచ్చాడు. అదేంటంటే హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట ఉండిద్ది, పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడు కఠినపరచబడకుండునట్లుగా అనే మాట రాయబడింది. పాపం వలన ఏం కలిగిద్ది అంటే సంతోషం కలగదు. సంతోషం కలిగిస్తున్నాను అనే భ్రమ కలిగిద్ది. పాపం వలన ఆనందం రాదు, ఆనందం కలుగుతుంది అనే భ్రమ కలిగించింది. పాపము మనకి ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వదుగానే ఆ భ్రమని కలుగు చేసిద్ది. నోవాహు సమయంలో భూలోకమంతా చెడిపోయి ఉంటే నోవాహు నీతిమంతుడిగా ఉన్నాడు. నోవాహు ద్వారా దేవుడు మరలా సృష్టిని ముందుకు తీసుకుని వెళ్ళాడు. ప్రియ తమ్ముడు చెల్లి, లోకమంతా పాపానికి ఆకర్షించబడతా ఉన్నప్పుడు వారి మధ్యలో మనము మనల్ని మనం పరిశుద్ధంగా భద్రంగా కాపాడుకుంటే దేవుడు చరిత్రలో మనల్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. చరిత్రలో ఆయన కొరకు మనల్ని వాడుకుంటాడు అనే విషయము ఇది మనకి చక్కని పాఠం కదా. దేవుని కొరకు మనం పరిశుద్ధంగా జీవిద్దాం. దేవుని కొరకు మనం ముందుకెళ్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక.